ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందిస్తుంది ఫ్యూచరిస్టిక్ ఎడ్యు ఇనిషియేటివ్స్.
బాబు ఎక్కడ పుట్టాడు?
అడవిలలోనే పుట్టిండన్న.
అడవిలోనే డెలివరీ అయ్యారా లేదా హాస్పిటల్కైనా వచ్చారా?
లేదన్న, ఊర్లే.
డెలివరీ అయినప్పుడు అన్నారు, అన్న ఉన్నాడా పక్కన?
లేడన్న, సంవత్సరం తర్వాత వచ్చిండు.
అవునా?
అవును.
ఆహా, అడవిలో ఉండి కూడా రాలేకపోయారా?
ఆయనే ఎక్కడ, మాడెక్కడ, నేను ఇక్కడ దక్షిణలలో. దక్షిణ అంటే ఇది సుక్మా జిల్లా, ఆయన కాంకేర్ జిల్లా. మేము అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా సంవత్సరానికి సంవత్సరంన్నర రెండు సంవత్సరాలకు వచ్చేదన్న. మేము ఎప్పటికీ మేము కలిసి ఉండింది లేదు. ఎందుకంటే ఆయన బాధ్యత వేరు కదా. కేంద్ర కమిటీ సభ్యుడు ఒకటి, రాష్ట్ర కమిటీ కార్యదర్శి ఒకటి, అట్లనే ఇంకా ఆల్టర్నేట్ జనతానా సర్కార్ అధ్యక్షుడు బాధ్యత తీసుకున్నాడు ఒకటి, ఇంకా ఇవన్నీ
Dandakaranya special zone
special zonal committee కార్యదర్శిగా ఉన్నాడు. ఇవన్నీ బాధ్యత చేస్తూ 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 నా దగ్గర వచ్చేసరికి సంవత్సరం సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు పట్టేదన్న.
అమ్మ అడవిలోకి వెళ్ళావు, అడవిలోనే బిడ్డను కన్నావు. అడవిలో చూసి అన్న ఏమన్నాడు బిడ్డను చూసి? ఆయన్ని అక్కడే ఉంచుదాం అనుకున్నాడా లేదు పట్నంకి పంపించి చదివిపిద్దాం అనుకున్నాడా?
చదివిపిద్దామని అనుకున్నాడన్న. అట్లనే ఇద్దరం అనుకున్నాం, ఇద్దరము చ చదివిపించినాము.
చదివిద్దాం అనుకున్నారా అది ఉద్యమంలో మీతో పాటు తీసుకొచ్చి ప్రజలకు పీపుల్స్కి అంకితం చేద్దాం అనుకున్నారా?
చదివించి చదివించి అక్కడనే అంకితం చే చేపిద్దాం అనుకున్నామన్నా. అంటే ఇంకా తర్వాత ఆరోగ్యము బాగా లేకుండా అయిపోయి ఇంకా
అంటే మీ బాబు అడవిలో ఎక్కడెక్కడ చదివాడమ్మా?
అంటే ఛత్తీస్గఢ్లలోనే చదివించినామన్నా. కుంట బ్లాక్ ఉంటుంది కదన్న, కుంట కుంట టౌన్లలోనే చదివించిన, సిటీలోనే.
అంటే కుంటలో చదువుతున్నప్పుడు మరి పోలీసులు తెలీదా?
అప్పుడు అంత లేదు కదన్న. రెండు వేల ఐదు ఆరు నుంచి మా మీద ఎక్కువ స్టా టార్గెట్ కదన్న. దాని అంతకుముందు అంత లేకుండే కదా. దాని తర్వాత నుంచి సల్వాజుడుం ఎప్పుడు స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఓ ఫుల్లు పెరిగింది అన్నట్టు.
అమ్మ అప్పుడు అక్కడున్న పరిస్థితులు చెప్పావు, పార్టీ నిర్మాణాన్ని ఎలా తీసుకొచ్చారు, ఆదివాసీలకి పార్టీకి పార్టీ మీద అభిమానంకి రావులు అన్న ఏం చేశారు అనే విషయం చెప్పావు. మీరు అప్పుడప్పుడు కలిశారు, మీ బిడ్డని కూడా కుంటలో చదివించారు. సల్వార్ జూడం ఏర్పడిన తర్వాత పై దాడులు ఎలా జరిగాయి, ఆ ఒత్తిడి ఎలాగుండేది, నిర్బంధం ఎలాగుండేది?
అంటే అప్పుడు ఎట్లా జరిగిందంటే సల్వాజుడుము వచ్చి మొత్తం ఇండ్లను కాలబెట్టడము, అట్లనే ఇంకా మహిళలకు అత్యాచారం చెయ్యడము, ఇంకా ఇండ్లలో ఉన్న మొత్తం ఆస్తికి తీసుకుపోవడము, ఎంత తీసుకుపోగలిగితే అంత తీసుకుపోవడము, మిగతాది మొత్తం కాలబెట్టిపోవడము, చంపడము.
అంటే అక్కడ పోలీసులు చేసేవారా లేదా రాజకీయ నాయకులు వాళ్ళతో చేయించేవారా?
పోలీసు వాళ్ళు కూడా ఉన్నారు, ఉంటారన్న అక్కడ. అంటే ముఖ్యంగా పోలీసు వాళ్ళే ముందుండి చేపించారు.
ఎవరమ్మా అప్పుడు ఎక్కువ ఆఫీసరు?
మహేంద్ర కర్మగాడే ముందుండి నడిపించిండు.
ఉమ్.
ఆయనే మా ఆదివాసీ, కానీ ఆయనే ముందుండి నడిపించి ఇవన్నీ జరిపించిండు.
ఉమ్.
దాని వ్యతిరేకంగా ఇంకా కొన్ని కార్యక్రమాలు పార్టీ తీసుకున్నది.
అంటే ఆయన మీద దాడి పార్టీ నిర్ణయమా, అనస్ప అన అనుకోకుండా సంఘటనగా? ఒకవేళ జ ఆ నిర్ణయం అయితే ఎలా చేశారు అది మహేందర్ ఖాన్ కర్మ మీద?
ఎవ ఎవరి మీద దాడి అంటే ముందు నుంచి కూడా అప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఒకట తొంభై నేను అప్పటికి పార్టీలలో నేను పోలేదు. అప్పుడేమో జనజాగరణ అభియాన్ అని అప్పుడు కూడా మూత్రం కూడా తాగిపించిండట అప్పుడు కూడా. అప్పుడు ఏ మూల బిజాపూర్ జిల్లా కుట్రు అనే ఊళ్ళల్లో ఇంకొక ఒక్కతానికి మొత్తం గొడ్డాలతో నరికి చంపించిండు ఒకటి. దాంట్లో ఆ ప్రాంతంలో కూడా కొన్ని మహిళలకు అత్య అత్యాచారం స్వయంగా ఆయనే ఉండి పోలీసు వాళ్ళతో గుండాలతో చేపించిండు. అప్పటి నుంచి ఇట్లీస్ల ఇట్లీస్లోనే ఉన్నాడు వీడు. దాని తర్వాత మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ చేసిండు, అప్పుడు మొత్తం ప్రజలంతా మళ్ళీ వాని వ్యతిరేకంగా ఉద్యమిసి ఉద్యమించారు. ఉద్యమిస్తే మళ్ళీ ఏమైంది, ఓడిపోయినట్టు అయిపోయింది జనజాగరణ. ఒక సంవత్సరము ఇటు అటు జరిగింది. జరిగి అది ఎక్కడిది అక్కడ ఆగింది. ఆగిన తర్వాత మళ్ళీ ఎప్పుడు స్టార్ట్ అయింది, మళ్ళీ రెండు వేల ఆరు ఐదు నుంచి స్టార్ట్ అయింది. ఐదు నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా అప్పుడు ఇంకా వేగంగా పెంచిండు. ఇంకా దానికంటే రెండు వేల ఐదు డబుల్ పెంచిండు చంపడం. అట్లా అయ్యి ఇంకా పార్టీ నిర్ణయం తీసుకుంది, ఎక్కడంటే అక్కడ వాడిని చంపాలి అని.
తీసుకొని ఎలా అమలు చేశారు? ఎక్కడ అమలు చేశారు?
అంటే జీరం ఘాట్ అన్న, జీరం ఘాట్లలోనే ఇట్లనే కూసో అడవిలలోనే ఆంబుసు కూర్చొని చంపారు.
ఉమ్. మీరున్నారా అప్పుడు?
నేను లేనన్న, అది వేరే డివిజన్ కదా.
ఆహా. అన్న చేసిన దాడులు ఏమైనా గుర్తున్నాయా? రామన్న చేసినవి
ఉన్నాయి కానీ కరెక్టు నేను డేట్ చెప్పలేక.
మీకు బాగా గుర్తుండిపోయింది ఒకటి చెప్పండి.
అంటే ముక్రం ఒకటి, అట్లనే ఇంకా ఇవి బెజ్జి, ఇంకా అట్లనే ఇంకా అది బుర్కపాలు, ఇంకా ఇవన్నీ కూడా ఆయనే, రాణి బోదిలి కూడా మురికినారు, ఇవన్నీ కూడా ఆయనే స్వయంగా ఉన్నాడన్న.
అందులో మీకు బాగా గుర్తుండిపోయింది ఇలా చెప్పండి.
ఆ! ముర్కినారు.
చెప్పండి, ఏం జరిగిందంటే?
ముర్కినారు అట్లనే ఇంకా గీదు గీదం రేడ్ ఒకటి, బల్మేల, కల్మేల.
బలిమెల్ల అని ఉన్నారా?
అంటే దాంట్లలో మొత్తము పరోక్షంగా ఉన్నాడన్న.
అదే ఛత్తీస్గఢ్లో ఆయన చేసిన దాడి కూడా చెప్పండి.
ఇది రెండు వేల పదిలో జరిగింది చూడన్న, అది డెబ్బై ఆరు మంది సిఆర్
సిఆర్పిఎఫ్ వాళ్ళు.
అది కూడా డెబ్బై తొమ్మిది దాంట్లలో కూడా ఇవన్నీ కూడా.
అంటే అది ల్యాండ్ మైనర్ బ్లాస్ట్ చేసిందా?
ఆహా, మొత్తము లైన్ మైన్ కాదన్న, ఫైరింగ్తోనే చంపారు.
ఇప్పుడు అన్నయ్య ఇలాంటి దాడుల నుంచి ఎన్నిసార్లు తప్పించుకున్నారు?
అంటే ఇంకా నేనంతా చెప్పలేనన్న, చాలాసార్లు ఆయన మీద కూడా దాడులు జరిగినాయి జరిగినాయి కానీ
మీ మీద మీరు బాబుని తీసుకొని అడవిలో ఉండేవారు, అన్నేమో అబుజ్మడు కంకనేలు ఉండేవారు. మరి మీకు ఎప్పుడు ఇబ్బంది పడలేదా?
అంతా అవును,
అంటే ఒకవైపు ఉద్యమం, మరోవైపు బాబుని పెంపకం. ఆయనకి ఆ వాసన తెలియకుండా జాగ్రత్త పెంచాలి, ఎందుకంటే ఆయనకి తెలిస్తే మళ్ళీ ఆయన చదువుకునే దానికి ఇబ్బంది పడుతుందని.
అవును.
అటువంటి కష్టాలను ఎదుర్కొన్నారా అడవిలో?
అంటే అంత విపరీతంగా కష్టాలు అనేది ఇంకా ఎదుర్కోలేదు కానీ, అంటే మేము కూడా ఇద్దరం కూడా ఒకరికొకరికి అర్థం చేసుకున్నామన్న. పోరాటంలలో మనం ఒకరికొకరికి చూసి పెళ్లి చేసుకున్నాం తప్ప, మనమైతే ఇంటికాడ నుండి ఏదో బాగా ఫేమస్ అయ్యి పెళ్లి చేసుకున్నట్టు కాకుండా, నా మొగ్గడు నాకు ఇడిసబెట్టి వేరే ఆమెతో సంబంధం పెట్టుకోడు అనేది నాకు విశ్వాసం ఉంది. ఆమె కూడా అమ్మాయికైనా కానీ ఆమె కూడా ఏం చెయ్యది అనేది ఆయనకి కూడా నా మీద కలిపిందని.
అంటే మీ ఇద్దరి మధ్య నమ్మకం అలా కలిపింది, ఆ అమ్మ వచ్చింది.
అవును.
కానీ బాబుకి ఊహ ఎప్పుడు తెలిసింది మా నాన్న నక్సలైటు, మా అమ్మ నక్సలైట్ అని ఎప్పుడు చెప్పారు మీరు?
ఆయనకు కొంత మించి కొంచెము ఇంతింత అయినప్పటి నుంచి ఆయనకు నేర్పించినామన్న. మేము మా ఇంట్లో ఫస్ట్ చిన్నప్పుడు మా ఇంట్లో పెట్టినాం, మా కుటుంబంలో. దాని తర్వాత ఇంత అయిన తర్వాత ఇంకా మెల్లగా మా చుట్టాలలో పెట్టిన, ఆ చుట్టాల ద్వారా ఇంకా చదివిపించిన మా చుట్టాలే.
అవును, కానీ నాన్న నక్సలైటు అమ్మ నక్సలైట్ అనే విషయం ఎప్పుడు చెప్పారు?
రెండు వేల ఆరు నుంచి కొంచెము ఆయనకు తెలివి వచ్చేసింది. అప్పుడు ఇంకా మరీ చిన్నోడే కదన్న.
ఆయన అప్పుడు ఏమన్నాడు? నేను కూడా వస్తానన్నాడా, లేదు నువ్వు వెళ్ళి పట్టణంలో చదువుకుంటా అన్నాడా?
<chuckles> రెండు వే
అంటే అప్పుడు కాదు, తర్వాత తర్వాత క్రమేపీ పెద్ద అవుతాడు, అందరూ చెప్తారు రామన్న కొడుకు అనగానే ఒక గుర్తింపు వచ్చింది.
అవును. అవును.
నేను నేను కూడా నాన్న బాటలో వెళ్తానన్నాడా, లేదమ్మా నేను వదిలిపెట్టి నేను కూడా చదువుకుంటాను బయటకు వెళ్తానన్నాడా?
అప్పుడు ఇంకా రాజకీయ పరంగా ఇంకా ఆయనకు అంత అవగాహన లేదు కదన్న. ఇంక తర్వాత తర్వాత ఇంకా పద్ది పదిహేను పదహారు వయసు వచ్చిన తర్వాత ఇంకా కొంచెం నేను కూడా ప్రజల కోసం పనిచేస్తా అనేది కొంచెం వచ్చేసింది. అట్లా ఇంక దానంతకు ముందేమో ఎట్లా చేయాలనేది ఆయనకు కొంచెం చిన్నతనం కదన్న, అట్లా అయ్యి అంత.
హ్మ్. హ్మ్. అంటే రెండు వేల పదిహేను పదహారులో పార్టీ వైపు నేను కూడా వస్తానని ఆయన నాన్నతో పాటు వస్తానన్నాడు.
అవును.
వచ్చిన తర్వాత ఆయన ఏం చేశారండి పార్టీలో మీ అబ్బాయి అప్పుడు?
అంటే అప్పటికి ఆయనకు స్టడీ నేర్పించినాము,
హ్మ్.
రాయడము, అట్లనే ఇంకా చదవడము. అక్కడ కూడా బడి నేర్చుకున్నాడు కానీ పొలిటికల్ పరంగా ముఖ్యంగా అది నేర్పించడం స్టార్ట్ చేసినాం.
హ్మ్.
అట్లనే ఇంకా కొంచెం ల్యాప్టాప్
హ్మ్.
ఇలాంటి.
ల్యాప్టాప్లోనా టైపింగ్ చేయడం, పార్టీ తరపున ప్రెస్ నోట్లు కూడా ఆయన ఇచ్చేవారట కదా.
అవును, టైపింగ్ చేపించడం. ఇంకా కొంచెం కొంచెం దాని తర్వాత ఇంకా ఆయనే డీకే కార్య ఈ కార్యదర్శి కదన్నా, అట్లా అయ్యి ఇంకా కొంచెము వర్క్ అట్లా చేపించేవాడు.
హ్మ్. సరే అమ్మా, ఎప్పుడైనా తండ్రి కొడుకు మీరు ఎప్పుడైనా కలుసుకున్నారా? ఆయన అన్నేమో అటు మీరు ఇటు.
ఆ మధ్య మధ్య కలిసేవాళ్ళం అన్న.
నాన్న చూసాక అబ్బాయి ఏమనేవాడు, కొడుకుని చూసి తండ్రి ఏమనేవాడు?
మేము ముగ్గురం కలిసినామంటే ఇంకా కొంచెం ఉంటుంది కదన్న, సంతోషంగా ఎప్పటికా.
సంతోషం, ఎప్పుడు కలిసేవారు? సంవత్సరానికి ఒకసారా ముగ్గురు?
అంటే ఒక్కొక్కసారేమో సంవత్సరం అయ్యేది కానీ ఒక్కొక్కసారేమో ఇంకా మధ్య మధ్య వచ్చేది, ఆరు నెలలకు ఒకసారి, మూడు నెలలు.
అమ్మా, ఎంత అన్నలైనా ఎంత అడవిలో ఉన్నా వాళ్ళకి తండ్రికి కొడుకు చూడాలని ప్రేమ ఉంటుంది, తల్లిగా నీకు ప్రేమ ఉంటుంది, ఆ అబ్బాయి కూడా నాన్న అమ్మతో తిరగాలని సంతోషం ఉంటుంది. ఎంతైనా వాళ్ళు మీ ఆ రక్త సంబంధం అన్నది దాన్ని ఎవరు కాదనలేము.
అవును అవునవును.
ముగ్గురు కలిసినప్పుడు ఆ సంతోషం ఎలా కలిపాడు? ఎందుకంటే ఎప్పుడో ఆరు నెలలకో సంవత్సరమో కలిసేవారు కదా.
అంటే అట్లా కలిసిన కానీ మాకు మొత్తము ఇద్దరు కూర్చోబెట్టి మనము ప్రజల కోసం పనిచేయాలి అనేది బాగా చెప్పేవాడన్న. మనము అంటే ఇంకా మనము కుటుంబంలాగా ఎప్పటికీ మనకు ఒకే ఒకే చోటు ఉండడానికి అవకాశం దొరకదు కదా, పోరాటం కాబట్టి పోరాటము పోరాటం లాగానే అనేది మాకు ఎప్పటికీ ఉద్దేశించి అవగాహన కల్పించేదన్న.
పార్టీల మధ్యలో అక్కడ ఒక వార్త ఉండేది, ఛత్తీస్గఢ్లో తెలుగు వాళ్ళు వచ్చి మా మీద పెత్తనం చేస్తారు అన్నది ఒక వార్త ఉండేది, వాస్తవం అంటారా?
అది తప్పన్న. మేము అందరం మరి మేము కూడా తెలుగు వాళ్ళకే పెళ్లి చేసుకున్నాం కదా, మరి అట్లా అనుకుంటే మరి మేము కూడా వద్దనే వాళ్ళం కదా.